హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సింపుల్గా చిక్కుడుకాయ టమాటో కర్రీ ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో కొంచెము పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పెసరపప్పు, శనగపప్పు వేసుకొని అది కొంచెం చిటపటలాడాక అందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకోవాలి. అవి వేయించుకున్నాక కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి, అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక అందులోని పచ్చిదనం అంతా పోయే వరకు చక్కగా కలుపుకుంటూ కింద అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. అది కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి సువాసన వచ్చాక అందులో టొమాటోలు చక్కగా కట్ చేసుకొని వేసుకోవాలి. టొమాటోలు కూడా కొంచెం మగ్గిపోయాక అందులో కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే ఉప్పు, తగినంత కారం కూడా వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసి బాగా కలిపాక మనము ఆల్రెడీ కట్ చేసి కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయల్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ చెన్నైలో చిక్కుడుకాయలు కొంచెము వెడల్పుగా అలాగే గింజలు లేకుండా ఉంటాయి. అందుకని నేను మరీ చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. అది కూడా వేసి ఒక్కసారి కలిపి ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా ఇష్టం లేని వాళ్ళు అది ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే ధనియాల పొడి కూడా అందులో వేసుకోవచ్చు. తర్వాత అందులోకి కొంచెం కారం తక్కువైందని మరి కొంచెం కారం వేసి బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు కొంచెం కలిపేసుకున్నాక ఒక్క టూ మినిట్స్ అలా ఫ్లేమ్ మీద పెట్టేసి మూత వేసుకోవాలి. అది కూడా కొంచెం మగ్గాక ఇప్పుడు అందులోకి కొన్ని వాటర్ తీసుకోవాలి. మనం చిక్కుడుకాయలు ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఎక్కువసేపు పట్టదనమాట. సో కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోయిద్ది. చూస్తున్నారు కదా, అలా చూపించినప్పుడు వాటర్ అనేది లేదు, మొత్తం ఇంకిపోయింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి.